Hello guys, all of you good morning. Friends అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఓకేనా? మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే బుక్ చేసుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ నేను అవుట్ ఆఫ్ ఉంటే మీరు ఇబ్బంది పడతారు కదా, అందుకని త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకి త్వరగా రీడింగ్స్ కంప్లీట్ చేసి వెళ్తాను. ఓకేనా? Right. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతా ఉంది, మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. Right. Please angels, please guide me. What happen యార్? Nine of swords, four of cups, temperance, oh my god, eight of pentacles, hmm three of cups. Right. ఈరోజు సిచ్యువేషను బ్యాడ్గా కనపడుతుంది. సమ్ పర్సన్ మీ ఆఫర్ని రిజెక్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. లేదా మీ ఇద్దరు ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో ఉన్నట్లయితే అది మీ రిలేషన్ ఏదైనా కావచ్చు, మీ పర్సన్ అని చెప్తాను. ఇది అందరికీ సంబంధించింది. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఎక్స్ట్రా మ్యారిటల్, ఇవి ఏదైనా సరే ఇక్కడ మీ పర్సన్ అని చెప్తాను. మీరే చూసుకోండి. మళ్ళీ మళ్ళీ కమెంట్స్లలో నేను ఇంత చెప్తున్నా కూడా కమెంట్స్లలో పెడుతూనే ఉన్నారు, అక్క ఇది మ్యారీడ్ వాళ్ళకి సంబంధించిందా, అన్మ్యారీడ్ వాళ్ళకి సంబంధించిందా? We reading వినేటప్పుడు క్లియర్గా మొదటి నుంచే స్కిప్ చేయకుండా వింటే మీకు అర్థమవుతుంది. షఫుల్ చేసేటప్పుడు కూడా మీరు స్కిప్ చేసేస్తే మీ ఎనర్జీస్ నాకు అందవు. తర్వాత ఇది నా రీడింగ్ కాదు అని ప్రత్యేకించి కమెంట్స్లలో పెట్టాల్సిన అవసరం లేదు. మీ రీడింగ్ కాకపోతే లీవ్ it, వదిలేయండి. మీకు రెజొనేట్ కాకపోతే లీవ్ it, అది ఇంకెవరి కోసమో. రైట్? రెజొనేట్ అయిన వాళ్ళందరూ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, కమెంట్స్ పెడుతున్నారు. ప్రత్యేకించి ఇది నాకు రెజొనేట్ కాలేదు ఈ ఇట్లాంటివి పెట్టమాకండి, సరేనా? ఎలా అలా స్కిప్ స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే రెజొనేట్ కాదు, మీ ఎనర్జీస్ నాకు అందవు, నాకు రీడింగ్ రాదు.
ఓకేనా? రైట్. ఈరోజు సమ్ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, లేదా ఇక్కడ నాకు ఇంకో సినారియో ఏంటంటే, ఆల్రెడీ ఎవరికైనా మ్యాచెస్ చూసి ఎంగేజ్మెంట్ దాకా అయినా, ఎంగేజ్మెంట్కి దగ్గరలో ఉండి ఎంగేజ్మెంట్ దాకా వచ్చిన రిలేషన్ ఏదో వాళ్ళు రిజెక్ట్ చేసే అవకాశం కనపడుతుంది. ఈ ఆఫర్ని రిజెక్ట్ చేసే అవకాశం కనపడుతూ ఉంది because of money issues. ఇంతకంటే బెటర్ సంబంధం వాళ్ళకి దొరికి మిమ్మల్ని రిజెక్ట్ చేయొచ్చు, నో చెప్పేసి వెళ్ళొచ్చు, మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఈ సిచ్యువేషన్ ఒకటి కనపడ కనపడుతుంది, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. ఓకేనా? లేదు ఈ పర్సన్ ఆల్రెడీ సమ్ అదర్ రిలేషన్షిప్లో ఉండుంటే, ఒక్కొక్క సినారియోలో చెప్తున్నాను, మీకు ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి. ఈ పర్సన్ ఆల్రెడీ అదర్ సిచ్యువేషన్లో ఉంటే, ఆ person financially independent, job holder అయి ఉంటే, ఇక్కడ మిమ్మల్ని మీకు తనకి కంపేర్ చేసుకుంటూ తనకి ఎక్కడ ప్రాఫిట్ ఉందో తను అది చూస్ చేసుకొని, మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అక్కడ తనకి ప్రాఫిట్, ఫైనాన్షియల్గా ప్రాఫిట్ కనిపించింది. సో ఇక్కడ మీ ఆఫర్ని రిజెక్ట్ చేసి ఈ పర్సన్ మూవ్ ఆన్ అయ్యే ఇది కనపడుతుంది. మీరు చాలా స్ట్రెస్ తీసుకుంటారు, చాలా యాంగ్జైటీ, డిప్రెషన్, నిద్రలేని రాత్రులు గడిపే సిచ్యువేషన్ కనపడతా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది మాత్రం ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి, ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో ఉన్నట్టు కనపడుతుంది. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తన లైఫ్లో ఉన్న టూ చాయిసెస్లో ఒక చాయిస్ సెలెక్ట్ చేసుకొని, బాగా ఆలోచించి ఒక చాయిస్ సెలెక్ట్ చేసుకొని ఫైనాన్షియల్గా మీ ఇద్దరిలో ఎవరు అబండెంట్గా ఉన్నారు, అబం హై రిగార్డ్స్లో తను చూస్తున్నారో ఆ రిలేషన్లో వీళ్ళు వాళ్ళ ఎనర్జీస్ని ఇవ్వాలి అని డిసైడ్ చేసుకుని, ఇక్కడ ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అక్కడ తనకి ప్రాఫిట్ కనిపిస్తే కనిపించుంటే వీళ్ళు అక్కడ వర్క్ చేయడానికి, అక్కడ ఎఫర్ట్స్ పెట్టడానికి, అక్కడ వాళ్ళని చూస్ చేసుకోవడానికి ఇక్కడ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. మీ ఆఫర్ని, మీ లవ్, కప్ ఆఫ్ లవ్ని వాళ్ళు రిజెక్ట్ చేస్తారు అనేది కనపడతా ఉంది. అండ్ దానికి వాళ్ళు మీ నుంచి మీ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టకుండా మూవ్ ఆన్ అయిపోయే అవకాశం కనపడతా ఉంది. వేరెవరికో ఈ కప్పు ఆఫరు చేస్తున్నట్టు కనపడుతుంది.
ఇక్కడ మీరు ఈరోజు స్ట్రెస్ తీసుకుంటారు అనేది కనపడుతుంది. ఇక్కడ మీరు మ్యారీడ్ అయ్యున్న తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళే ఇది కనపడుతుంది. తన ప్రాఫిట్ లేకపోతే తన కప్ ఆఫ్ లవ్ని అక్కడ ఆఫర్ చేయడానికో, తనకి బెనిఫిషియల్ ఎక్కడ అనిపిస్తే తన ఉన్న టూ చాయిసెస్లో అదే కనపడుతుంది ఇక్కడ. సో మీరు ఈరోజు కొంచెం మెంటల్లీ ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉండండి. Don't take impulsive actions. ఓకేనా? కొంచెం ఐసోలేషన్, గత కొంతకాలం నుంచి ఈ పర్సను మీ ఇద్దరు సపరేషన్లో ఉండుంటే ఈ పర్సన్ చాలా లోన్లీగా ఇంతకాలం గడిపి ఒక డెసిషన్కి వచ్చే అవకాశం కనపడతా ఉంది. మేబీ అందువల్లనే ఇప్పుడు దాకా ఈ పర్సన్ ఎవరు ఆఫరు యాక్సెప్ట్ చేయలే, బట్ ఇప్పుడు తను ఒక ఆఫర్ని తనే చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనేది కనపడుతుంది. ఆ క్రమంలో కొన్ని సినారియోస్లో మీరు ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యే అవకాశం కనపడుతుంది. అండ్ ఇక్కడ బ్రదర్ బ్రదర్ విషయంలో కూడా లేదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ విషయంలో కూడా ఇక్కడ చెప్పొచ్చు. మేబీ ఇక్కడ ఒక మేల్ ఆర్ ఫీమేల్ ఫ్రెండ్స్ అట్లా నార్మల్గానే, not in negative way, normal ఫ్రెండ్సే ఉన్నా కూడా సమ్ ఇష్యూస్ వల్ల సమ్ మీరు ఏదో వాళ్ళకి ఆఫర్ చేయడం, ఫ్రెండ్గా ఉంటూనే ప్రపోజ్ చేసిన చేస్తుంటే ఇవాళ చేస్తే బట్ వాళ్ళు రిజెక్ట్ చేస్తారు అనేది కనపడతా ఉంది. ఓకేనా? ఇదే ఫస్ట్ టైం మీరు ఆఫర్ చేస్తున్నట్లయితే వాళ్ళు ఇక్కడ చూసే viewers male or female whatever it may be, మీరు వాళ్ళని ప్రపోజ్ చేస్తే ఇంతకాలం ఫ్రెండ్షిప్ మంచిగా బాండింగ్ ఫ్రెండ్షిప్ తర్వాత ఇప్పుడు మీరు ఆఫర్ చేస్తే వాళ్ళు దీనికి రిజెక్ట్ చేసే అవకాశం కనపడుతుంది. మీరు చాలా స్ట్రెస్ తీసుకుంటారు. అరే ఎందుకు నేను బయటపడ్డానా, ఎందుకు చెప్పేశానా, జస్ట్ ఇట్లా ఫ్రెండ్లీగా ఉన్నా కూడా బాగుండేది కదా, అంటే ఒక చిన్నతనంగా ఫీల్ అవుతారు అనేది కనపడతా ఉంది. బట్ వాళ్ళు రిజెక్ట్ చేస్తారు మిమ్మల్ని. నాకు ఆ ఉద్దేశం లేదు, you are just my friend అంతే ఇట్లా అని చెప్పే అవకాశం కనపడతా ఉంది. ఇక్కడ మేబీ ఇద్దరూ జాబ్ ఒకే దగ్గర జాబ్ చేస్తున్న పర్సన్స్ అయినా కావచ్చు, ఒకే దగ్గర బిజినెస్ చేస్తున్న పర్సన్స్ అయినా కావచ్చు, ఒకే ఏరియాలో ఇద్దరూ ఫైనాన్షియల్గా మేబీ ఇది కెరీర్ రిలేటెడే కనపడుతుంది, ఆ ప్లేస్లోనే కనపడుతుంది. కాలేజెసా, జాబ్ జాబ్ ఆర్ బిజినెస్ ఈ సిచ్యువేషన్స్ సినారియోలో. ఓకేనా? బట్ మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటారు అనేది కనపడుతుంది. కొంతకాలం ఈరోజు మాత్రం కొంచెం చేసుకోలేరు, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది.
బట్ పేషెన్సీగా వెయిట్ చేస్తూ ఉంటారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఈరోజు కాకపోయినా నా ఉద్దేశం అయితే చెప్పేశాను, కన్వే చేసేసాను. ఇప్పుడు రిజెక్ట్ చేసిన తర్వాతైనా తన మైండ్లో ఇది ఉంది కాబట్టి తర్వాతైనా తను యాక్సెప్ట్ చేస్తుందేమో, వెయిట్ చేస్తాను అనే ఒక సినారియోలో మీరు పేషెన్సీగా మీ ఇంట్యూషన్ చెప్పినట్టుగా మీరు వింటూ ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. ఓకేనా? మీకు స్పిరిట్ గాడ్స్ మీకు ఏం చెప్తున్నారు చూద్దాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సినారియోలో మీరు ఫైనాన్షియల్గా ఎవరినో మీరు మేబీ బారోకి అప్పుగా డబ్బులు అడగడము సమ్ ఇలా అడిగినప్పుడు వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. లేదా మీ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్గా మీరు జాబ్ చేస్తున్నట్లయితే మీ పర్సను మిమ్మల్ని ఏదైనా మనీ అడిగినప్పుడు మీరు రిజెక్ట్ చేస్తే దానివల్ల ఈ పర్సను చిన్నబుచ్చుకోనో లేకపోతే అలిగో కోపం వచ్చో మీకు దూరం అవుతారు అనేది కన ఆ సిచ్యువేషన్ కనపడుతుంది. దానికి కూడా మీరు చాలా స్ట్రెస్ తీసుకుంటారు అనేది ఇది ఒక సినారియో కనపడుతుంది. But don't no need to worry. Why is this Knight of Cups here? Yes, ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయినా అయ్యి ఉండాలి, లేదా మీ ప మీ పర్సనే అయి ఉండాలి. ఈ ఈ పర్సన్ తనకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ. సో దాని మూలాన మీ మీద ప్రేమ ఉన్నా కూడా కష్టంగానే మీ లైఫ్లో నుంచి బర్డన్గా ఫీల్ అవుతారు మిమ్మల్ని. అంటే ఫైనాన్షియల్గా మీ నుంచి సపోర్ట్ లేదు అన్న ఒక దీంతో ఇది కూడా ఇది కూడా ఒక scenario. But no need to worry, ఇది టెంపరరీ సిచ్యువేషన్సే. ఓకేనా? సరే, ఎక్కువ స్ట్రెస్ తీసుకోమాకండి. కొన్ని కొన్ని మీరు స్టాండ్ తీసుకోండి, మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. వాళ్ళు ఎమోషనల్గా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బిస్తే నేను నేను అడిగింది ఇస్తేనే నా సిచ్యువేషన్ ఇది, నా రెస్పాన్సిబిలిటీస్ ఇవి, నా రెస్పాన్సిబిలిటీస్ నీ రెస్పాన్సిబిలిటీస్ కాదా, నువ్వు నాకు సపోర్ట్ చేయకపోతే ఎవరు చేస్తారు, సో దీనికి మిమ్మల్ని కోప్పడి లేకపోతే మౌనంగానే మీ నుంచి అలిగి దూరం అయిపోయి వాళ్ళకి కోపం వచ్చింది, వాళ్ళు హర్ట్ అయ్యారు అని మీకు తెలిసి మీరు స్ట్రెస్ తీసుకుంటారు. బట్ తీసుకోవద్దు, తీసుకోవద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే డబ్బు డబ్బుతో ముడిపడిన ఏ బంధం కూడా కరెక్ట్ కాదు. అంటే మీరు మనీ వాళ్ళ సిచ్యువేషన్ అర్థం చేసుకుని డబ్బు ఇస్తేనే మీ ప్రేమగా చూసుకుంటారా, లేకపోతే లేదా? మీ సిచ్యువేషన్ ఏంటో వాళ్ళకి తెలియదా?
అది కరెక్ట్ కాదు. డబ్బున్నా లేకపోయినా ఒకే రకంగా ఉండాల. బట్ వాళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా బ్యా బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే అలిగిపోయినట్టు, మీతో మాట్లాడకుండా వాళ్ళు అలిగినట్టు అలా బిహేవ్ చేస్తారు. దానికి కూడా మీరు స్ట్రెస్ తీసుకుంటారు. తీసుకోవద్దు, అవసరమే లేదు. రైట్? కొంత టైం ఇచ్చి వదిలేయండి. ఓకే రైట్, అలిగావా, బాయ్ గో అని చెప్పండి. ఓకేనా? ఇది కొంచెం కష్టమైనా ఎమోషనల్గా లొంగొద్దు. రైట్? వాళ్ళే వస్తారు. మీకు స్పిరిట్ గైడ్స్ ఏం చెప్తున్నారు? Make each day count. ప్రతిదీ కౌంట్ చేయబడుతూ ఉంటుంది. పాసెస్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఇప్పుడు అదే చెప్పాను నేను మీకు. వాళ్ళు ఏదో ఎమోషనల్గా మిమ్మల్ని ఇచ్చేసారని మీరు డౌన్ అయిపోయి, మీరు బాధపడిపోయి, ఇది నా సిచ్యువేషను ఇవ్వలేను, లేకపోతే సరే నేను వేరే దగ్గర అప్పు తెచ్చనే నేను నీకు ఇస్తాను, నువ్వు బాధపడొద్దు, నువ్వు కోపపడొద్దు, అలగొద్దు అని మీరు పోయి బుజ్జగించడం ఇవన్నీ చేయమాకండి. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో మీరు ఉండండి. Right? Like attracts like. Yes, మీరు తనని లైక్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నప్పుడు తను కూడా మీ మీ విషయంలో అలానే ఉండాలి. మనీతో ముడిపెట్టి, ఇంకొక దాంతో ముడిపెట్టి, వాళ్ళ కోరుకుంది కోరుకున్నట్టు మీరు సమకూరుస్తుంటేనే వాళ్ళు మీకు ప్రేమ చూపిస్తుంటే అది ప్రేమే కాదు, గుర్తుపెట్టుకోండి. కైండ్నెస్ కైండ్నెస్ కౌంట్స్. మీ దయాగుణం కూడా కౌంట్ చేయబడుతూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. Abundance is your right. మీరు జీవితంలో ఎదగాలి, మీకు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ తీసుకోవాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, అబండెన్స్గా ఉండాలి. ఇది మీ మీ హక్కు, మీ హక్కు. రైట్? ప్రతిదీ వాళ్ళకి చూడండి. Choose love over fear. భయపడొద్దు. ప్రేమ మీది కరెక్టు అయితే, మీది నిజమైతే భయమే అవసరం లేదు. వాళ్ళు అలిగెళ్ళిపోయారు, మళ్ళీ రారేమో, నేను డబ్బులు ఇస్తేనే ఇదంటే అట్లాంటిది ప్రేమే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చూజ్ లవ్ ఓవర్ ఫియర్. మీ భయాలు పక్కన పెట్టేసేయండి. ప్రేమని, మీకు తన మీద ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమే వాళ్ళని తిరిగి లాక్కొస్తుంది. ఎటుపోతారు? అవసరమే లేదు. మన ప్రేమ అనేది జెన్యుని జెన్యూన్ అయినప్పుడు వాళ్ళు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఏదో ఒక రోజు వాళ్ళ వాళ్ళకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది కదా. మనకి కపటం లేకుండా మనం ఒకరిని ఒకరి విషయంలో సోల్ఫుల్గా ఉన్నప్పుడు, మంచి పనులు చేసినప్పుడు, మంచిగా వాళ్ళతో ప్యూర్గా ఉన్నప్పుడు ఈరోజు వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఏదో ఒక రోజుకి వాళ్ళకి అర్థం అవుతుంది. వాళ్ళే రెపిటెన్స్ అయ్యి వాళ్ళే వస్తారు మీ గొప్పతనాన్ని అర్థం చేసుకొని. సరేనా? దానికి భయపడిపోయి ఏడ్చి మీరు ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని స్ట్రెస్ తీసుకోవద్దు. Right? Okay guys, hope all of you this enjoy this reading guys. God bless you all. Om నమః శివాయ. బాయ్.